Nirmal జిల్లా వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాలకు ఈరోజు అనగా బుధవారం రోజు nirmal జిల్లా collector గారు విద్యా సంస్థలకు, కాలేజీలకు సెలవులు ప్రకటించడం జరిగింది. ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలలు అదేవిధంగా కళాశాలలకు సెలవు ప్రకటించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాము. ఏదైనా విపత్కర సమయంలో ఇలాంటి సెలవులు ప్రకటించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా విద్యార్థుల సమస్యలపైన ఎప్పుడైనా విద్యార్థి సంఘాలు కూడా సెలవులు ప్రకటించడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. సో ఈ సెలవులు అనేటువంటివి కేవలం విద్యార్థులకు మాత్రమేనా? మరి ఏదైతే ఆ స్కూల్లో పనిచేస్తున్నటువంటి ప్రైవేట్ స్కూల్ యాజమాన్యాలు అత్యంత దుర్మార్గంగా ప్రైవేట్ స్కూల్ టీచర్స్ని శ్రమ దోపిడీకి గురి చేస్తూ వాళ్ళను ఎప్పుడైతే కేవలం సెలవు రోజులు తప్ప మిగతా ఏ సెలవు ప్రకటించినప్పటికీ ఆ రోజుల్లో మాత్రం ఖచ్చితంగా ఏదో ఒక పని పని నిమిత్తం వాళ్ళు మళ్ళీ స్కూల్కి రమ్మనడం అనేటువంటిది చాలా దుర్మార్గమైన విషయం. దీన్ని NHRC నేషనల్ హ్యూమన్ రైట్స్ జిల్లా బాధ్యులుగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. collector గారు వెంటనే దీనిపైన చర్య కూడా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అంటే వాళ్ళ శ్రమ అనేటువంటిది ఏదైతే మీరు రెగ్యులర్గా ఏదైతే మీరు ప్రతిరోజు వచ్చేటటువంటి స్కూల్కి వచ్చేటటువంటి సందర్భంలో మీ ఆ పనులన్నీ కూడా చేయించుకోవచ్చు. కానీ ఏదో ఒక రోజు ఇలాంటి విపత్కర సమయంలో ఒక సెలవు ప్రకటించినప్పుడు కనీసం వాళ్ళు వాళ్ళ పిల్లలతో వాళ్ళ ఆరోగ్య సంబంధించినటువంటి సమస్యలపైన కావచ్చు, కుటుంబ సమస్యలపైన కావచ్చు, ఆ రోజు కనీసం వాళ్ళు తృప్తిగా కనీసము బయటకు వెళ్ళి చూయించుకునే విధంగా లేదా వాళ్ళ సమయాన్ని కేటాయించే విధంగా ఉంటుందని చెప్పి ఆలోచన చేస్తారు తప్ప మీరు అదే సమయాన్ని కూడా వాళ్ళకు ఇవ్వకుండా వాళ్ళపైన అనేక వాళ్ళపైన మరీ రావడం, స్కూల్కు రావడం అని చెప్పి చెప్పడము అంటే ఈ విపత్కర పరిస్థితి కేవలం విద్యార్థులకు మాత్రమేనా? రవాణా, ఆరోగ్య సమస్యలు ఆ సంబంధించినటువంటి స్కూల్ టీచర్స్కి ఉన్నాయా అని చెప్పినటువంటి విషయాన్ని మేము గుర్తు చేస్తూ ఉన్నాము. ఇప్పటికైనా యాజమాన్యము ఏదైతే ప్రైవేట్ స్కూల్ సిబ్బంది కావచ్చు లేదా టీచర్లు కావచ్చు, వారందరిపైన కనీసం మానవతా దృక్పథంతో ఇలాంటి చర్యలకు పూనుకోకుండా కనీసం వాళ్ళకు ఇవ్వాల్సినటువంటి ఏదైతే సెలవు ఉందో ఆ సెలవుని పూర్తి స్థాయిలో ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో భవిష్యత్తులో ఇలాంటి ఘటన జరగకుండా మేము ఖచ్చితంగా వారిపై చర్యలు తీసుకునే విధంగా పోరాటం కొనసాగిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాము.